నెల మొత్తంలో సంవత్సరాల్లో షాంపూలో యూజ్ చేస్తున్నాము. ఒక్క రోజు ఆర్గానిక్ షాంపూ ట్రై చేయండి అంటే కుంకుడుకాయలతో. చాలా మందికి కుంకుడుకాయలతో తలస్నానమా అంటారు, అబ్బా హెయిర్ అంతా డ్రై అయిపోతుంది అంటారు, కళ్ళలో పడుతుంది అంటారు. బట్ ఈ రోజు నేను మీకు కుంకుడుకాయలతో మంచి ఆర్గానిక్ షాంపూ చూపిస్తాను.
రీసెంట్ గా మా హస్బెండ్ శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ కుంకుడుకాయలు తీసుకొచ్చారండి. నేను నెల మొత్తంలో ఒక్కసారైనా మా ఫ్యామిలీలో నేను కానీ అందరం కానీ ఇలా హెయిర్ హెడ్ బాత్ అయితే చేస్తామన్నమాట. దీనికోసం కుంకుడుకాయలు నేను మీకు కొంచెం చూపిస్తున్నాను. మీరు ఎక్కువ హెయిర్ ఉంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి. హాట్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోండి. ఇవి కొద్దిగా మరిగించుకోండి. మీకు అప్పుడు భలే చిక్కదనం వస్తుంది. ఓవర్ నైట్ పక్కన పెట్టేసేయండి. ఎర్లీ మార్నింగ్ ఈ గింజలు తీసేసేయండి. ఇట్లా అంటే ఊరినే గింజలు వచ్చేస్తాయి అనమాట. దాన్ని మిక్సీ జార్లో వేసేసేయండి. ఇది వచ్చేసి ఒంటి రెక్క మందారం ఆకులు. ఇందాక నేను ఏదైతే వాటర్ ఉన్నాయో ఆ వాటర్ కూడా అందులో పోసేసుకోండి. మిక్సీ పట్టేసుకోండి. మీకు ఇలా వచ్చేసింది అనమాట. చూడండి, క్రీమ్ ఆల్రెడీ మీకు వాటర్ ఉంటాయి కదా, ఆ మిగిలిన వాటర్లో ఇది వేసుకోవాలన్నమాట. ఈ వేస్ట్ అంతా తీసి పక్కన పెట్టండి. ఇది మీరు హ్యాండ్స్కి, ఫేస్కి, బ్యాక్ నెక్ అంతా రుద్దుకో.